ఈ రోజు ఉదయం తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ బలహీన వర్గాల సంక్షేమ మంత్రి విమల కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు.
దర్శన అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే భక్తులు టీటీడీ వారు ఏర్పాటు చేస్తున్న సౌకర్యాల గురించి భక్తుల స్పందన చాలా బాగుంది. మరియు ఆ స్వామివారి దయతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని కోరుకున్నట్లుగా తెలిపారు.
ఈరోజు ఉదయం కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. చాలా మంచి దర్శనం జరిగింది. అదేవిధంగా మరి భక్తాదులతో కూడా చాలామందితో నిన్న నైట్ మరి ఈరోజు మార్నింగ్ కూడా ఇంటరాక్ట్ అవుతే చాలా బాగుంది. ఒక పక్క ప్రసాదం కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, మరి లైన్ సిస్టమ్ కూడా అంతా బాగుంది మాకు అన్న విషయం కూడా తెలియజేశారు. చాలా ఆనందంగా ఉంది. మేము వెంకటేశ్వర స్వామి కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్రం సురక్షితంగా ఉండాలి. ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu naidu ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర